ఈ మహా ఈవీఎంల వివాదం ఎప్పటికీ పరిష్కారం అవుతుంది అనేది కూడా చూడాలి. దాదాపుగా 18 లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన జూన్ 4న అందరినీ ఆకర్షించిన లోక్సభ స్థానం మొత్తం నార్త్ వెస్టే. ఎందుకంటే అక్కడ గెలుపొందిన శివసేన అభ్యర్థి రవీంద్రకు వచ్చింది కేవలం 48 ఓట్ల ఆధిక్యం. ఈ సార్వత్రిక ఎన్నికలలో ఇదే అత్యల్ప మెజార్టీ. ఇప్పుడు దాని చుట్టే రగడ మొదలైంది. వాయకర్ణకు అనుకూలంగా కౌంటింగ్ కేంద్రంలో ఉన్న ఆయన బంధువు మొబైల్ ఫోన్తో ఈవీఎంలను హ్యాక్ చేశారనే వార్తా కథనం సంచలనం రేకెత్తిస్తుంది. ఈ కథనం యొక్క క్లిప్పింగ్లతో ఆరోపణలు మొదలై, అయితే ఈవీఎంను హ్యాక్ చేయడానికి వీల్లేదని, వాటిని తెరవడానికి కూడా ఓటీపీ అవసరం లేదని, బాహ్య వ్యవస్థతో ఎలాంటి అనుబంధం లేకుండా ఈవీఎంలు స్వతంత్రంగా పనిచేస్తాయని Mumbai north returning officer Vandana Suryavanshi చెప్పారు. అయితే కేంద్రంలోకి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఫోన్ వాడినట్లుగా కూడా ఆయన బంధువుపై కూడా కేసు నమోదైన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా క్లారిటీగా చూడండి, ముంబై నార్త్ వెస్ట్లో 48 ఓట్లతో నెగ్గిన శివసేన అభ్యర్థి మొబైల్ ఫోన్తో ఈవీఎంను హ్యాక్ చేశారనే ఆరోపణలు. కౌంటింగ్ కేంద్రంలో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఫోన్ను వాడిన వాయకర్ బంధువు ఫలితాల్ని ప్రభావితం చేస్తారని మిడ్ డే పత్రిక కథనం. ఖండించిన రిటర్నింగ్ ఆఫీసర్ ఈవీఎంలను తెరవడానికి ఓటీపీ అక్కర్లేదు, డేటా ఎంట్రీ ఆపరేటర్ లాగిన్ కావడానికి మాత్రమే ఓటీపీ, ఓట్లలో ఎలాంటి మార్పులు అవకాశం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎం ఇది బాహ్య ప్రపంచంతో ఎలాంటి అనుసంధానం, సాంకేతిక సంబంధాలు లేకుండా స్వతంత్రంగా పనిచేస్తాయని, సురక్షితమని ముంబై వాయు లోక్సభ నియోజకవర్గం రిటర్న్ అధికారి వందనా సూర్యవంశీ ఆదివారం తెలిపారు. సమాచారం మార్పిడికి ఈవీఎంలో ఎలాంటి ఏర్పాటు ఉండదని పేర్కొన్నారు. ఈవీఎంలను తెరవడానికి ఎలాంటి ఓటీపీ అవసరం లేదని, వాటిపై ఉండే బటన్ను నొక్కడం ద్వారా ఓట్ల లెక్కింపు జరుగుతుందని ఆమె వివరించారు. ముంబై నార్త్ వెస్ట్లో శివసేన అభ్యర్థి రవీంద్ర వాయకర్ కేవలం 48 ఓట్లతో నెగ్గారు. అయితే కౌంటింగ్ కేంద్రానికి ఫోన్ తీసుకెళ్లారు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మిడ్ డే కథనం కావచ్చు, ఇతరత్ర కథనాలు కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఒక పంచాయతీ అయితే మొదలవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఎన్నికల ప్రక్రియపై అనుమానాలు ఉన్నాయంటూ రాహుల్ గాంధీ అంటున్నారు. ఈవీఎంలో పూర్తిగా సురక్షితమని ఏమో రాజీవ్ చంద్రశేఖర్ అయితే చెప్తున్నాడు. ఈవీఎంలకు స్వస్తి పలకాలంటూ అఖిలేష్ యాదవ్ చెప్తున్నాడు. దమ్ముంటే హ్యాక్ చేసి చూపించండి అంటూ బీజేపీకి సంబంధించిన IT విభాగానికి సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఎలన్ మస్క్ మాత్రం మనుషులు లేదా కృత్రిమ మేధ ఏఐతో ఈవీఎంలను హ్యాక్ చేసేందుకు ఆస్కారం ఉందని, ఎన్నికల ప్రక్రియలలో ఈవీఎంలను వాడద్దు, ఎన్నికల నుంచి యంత్రాలను దూరంగా ఉంచాలి, ఈవీఎంలను హ్యాక్ చేసే రిస్క్ తక్కువగా ఉన్నప్పటికీ అది ముమ్మాటికి హ్యాకింగే అవుతుంది, రిస్క్ చిన్నదైనా అది పెద్ద పరిణామానికి దారి తీస్తుందని ఎలన్ మస్క్ కూడా చాలా క్లారిటీగా చెప్పిండు. ఆయన స్పేస్ ఎక్స్, టెస్లా కంపెనీల అధినేత, మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇండియాలో ఈవీఎంలు సురక్షితమా కాదా అనేది ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మన వైపే చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈవీఎంల పంచాయతీ ఎంత దూరం దారితీస్తుంది? ఈవీఎంలు నిజమా కాదా? నిజంగా కూడా వీటిని హ్యాక్ చేయవచ్చా? ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలకు సంబంధించి ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ తారాస్థాయికి కూడా వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో నిజానిజాలు ఏంటి అని.